బంగారు కుటుంబం దగ్గర నుంచి ఎప్పుడు
ఎప్పుడు బంగారు కుటుంబం? దాసనారాయణ గారు, నాగేశ్వరరావు, జయసూర్య గారు.
అదే అండి. అది అది గొప్పతనం అండి, సహృదయం, చాలా మంచి మనసు. ఆయన ఏది తింటే అది మనకి పెట్టేవారు లొకేషన్లో. ఈ డైలాగ్ ఇలాగా, ఈ డైలాగ్ ఇలాగా. ఇప్పుడు పండుగ సార్ 4 వరకు 5 years మీరు హైదరాబాద్ చూడరు మళ్ళీ ఆఫ్టర్ రిలీజ్ this movie.
అవును, మీరు అలాగే వెళ్ళిపోతుంటే మీరు సునీల్ దొరకడు, ఎంతసేపు కట్ చేస్తే కేరళలో ఉన్నాను సార్ అంటాడు, లేకపోతే మెడ్రాస్లో ఉన్నాను సార్ అంటాడు, ఎక్కడ లేకపోతే ఎక్కడో కోయంబత్తూరు. ఇలా మీరు తమిళ సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎలాగండి?
లేదండి, ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ని ఎలా వదులుతాం, మిమ్మల్ని ఎలా వదులుతాం, మేము ఈ ఛానల్స్ ఎలా వదులుతాం? వీటికి కూడా సపరేట్ డేట్లు పెట్టుకుని ఉంటాం అంతే.
అంతేనా?
సో నాకు నిజంగా మొన్న 15 రిలీజ్ అవ్వాల్సింది, అజిత్ గారి సినిమా ఉండటం వల్ల జనవరిలో ఇది కొంచెం పోస్ట్పోన్ చేశారు మార్చి 27కి. మార్చి 27 గ్రాండ్ రిలీజ్ అండి. ఆయన కూడా ముందు మనకి డేట్లు ఇచ్చారు. పాన్ ఇండియా అండి, అన్ని ఊర్లు మనం తిరగాలి ప్రమోషన్ అని చెప్పారు విక్రమ్ గారు.
అబ్బా!
అలాగే అండి, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ.
అదే పాన్ ఇండియా మరి.
అదే
అదే హిందీ బెల్ట్ అంతా బట్టి సౌత్ బెల్ట్.
పెరియవర్ అనే క్యారెక్టర్, ఊర్లో ఒక పెదరాయుడు లాంటి క్యారెక్టరు. ఈడు చాలా సైలెంట్గా చాలా ఆర్థడాక్స్గా ఉన్నాడు, బొట్లు గిట్లు అన్నీ పెట్టి మంచి పంచ గించ అన్ని కట్టి. కానీ ఈడింత దుర్మార్గుడా అనేది దాంట్లో ఎస్జే సూర్య గారు కూడా ఉన్నారు దాంట్లో. సో సినిమా మటుకు రాక్స్ అండి.
ఓకే.
నా తమిళ డబ్బింగ్ నేను చెప్తానండి అన్న, బట్ ఆ డైరెక్టర్ గారు అన్నారు మధురై స్లాంగ్ ఇది కాబట్టి ఈ సినిమా వరకు వదిలేద్దాం, నెక్స్ట్ మీరు చెప్తారు ఎడితిరిగి తెలుగు మీరే చెప్పాలి కదా డబ్బింగ్ అన్నారు.
స్లాంగ్ అదే
సరే అండి, అది సాయి కుమార్ గారి బ్రదర్తో చెప్పించారండి, రవితోటి.
రవి చెప్పించారు. ఓకే,
అద్భుతంగా వచ్చింది అన్నారు సినిమా. అది
ఇంకా రవి చెప్పిన తర్వాత ఇంకేంటి, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇంకేం తిరుగులేదు అది.
అయితే మీరు ఇంకో సినిమా ఏదో ప్రకాష్ రాజ్ గారే రికమెండ్ చేసి మిమ్మల్ని.
అదండి, అది మేబీ ఆగస్ట్ నుంచి ఉంటుందండి అది. ఆయన కూడా చాలా గొప్ప మనసు ప్రకాష్ రాజు గారు. ఒక ఆర్టిస్ట్ని పైకి తేవాలంటే ప్రకాష్ రాజు గారు, ఒక మంచి మనసుతోటి మాట్లాడాలంటే ప్రకాష్ రాజు గారు. అదే వెళ్తున్నామండి, అదే పార్వతీపురం రమ్మన్నారు, అటు బయలుదేరి ఆర్యన్
ఆర్యన్ హీరోగా.
ఇది ఇన్ని ఆశీస్సులు ఉన్నాయండి. వీటికి అన్నిటికీ మించి మా పవర్ స్టార్ గారు ఆశీస్సులు.
అదే కట్ చేస్తే నేను అక్కడికి రాబోతున్నాను. మీరు తొందరపడి ఒక కోకిల ముందే కోసి ముందే అన్ని కూసేస్తున్నారు మీరు.
<laughs> ముందే కూర్చుంది అన్నారు.
నేను ఏంటంటే ఇప్పుడు మీరు నార్మల్గా ఎలాగైతే ఇప్పుడు తెలుగు నుంచి తమిళ్కి వెళ్ళి మళ్ళీ తమిళ్లో అక్కడ ఇలాగే ఇప్పుడు మీ పొలిటికల్ కెరీర్ కూడా దాదాపుగా ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అదంతా అయ్యింది. మళ్ళీ మీరు పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు కదా, పశ్చాత్తాపడి మళ్ళీ వెనక్కి వచ్చి
అది మీ ద్వారా అయింది ఇంటర్వ్యూ, అది 2020లో మీ ద్వారానే అయింది అది.
నా ద్వారానే అయింది.
మాట్లాడి అరే ఇతను ఏం ప్రాబ్లం లేదు పాపం అనవసరంగా ఇరికించారు ఇతన్ని అని చెప్పి రాధాకృష్ణ గారు కూడా మాట్లాడి, అలాగే ఉగ్రవాద శిక్షణా శిబిరం నుంచి వచ్చామండి మేము.
అవును.
అక్కడ జరిగింది ఇలా జరిగింది అది.
అవును.
సో మొన్న ఎందుకు
ఇప్పుడు ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు, మాకు జనసేన అసలు మీ తాలూకా కార్యక్రమాలు సంతృప్తిగా ఉందా మీకు?
చాలా బాగుందండి. ఎందుకంటే 2020 నుంచి సింపథైజర్ ఆఫ్ జనసేన అండి.
అవును.
ఇంటర్వ్యూలు మాట్లాడటం, అవి మాట్లాడటం, ఒక మంచి నాయకుడు వస్తున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి అంటే ఇక ఈ ట్రోలర్స్ మామూలే కదా. ఇటు ఉన్నప్పుడు అలా మాట్లాడు, అటు ఉన్నప్పుడు అలా మాట్లాడుతున్నావు, అది ఇది అన్నారు. నువ్వు ఏం రాదు, మళ్ళీ మేమే వస్తాం, మళ్ళీ మా జగనే వస్తాడు అన్నారు. చూస్తూ ఉండండి, 151-24 అన్నా నేను అప్పుడు. ఈసారి 160-24 రాకపోతే అడగండి అన్నా నేను. నేను మామూలుగా ఆయనతోటి అప్పుడప్పుడు కలవటం, మాట్లాడటం. నాగేంద్ర బాబు గారండి మెయిన్. నాగేంద్ర బాబు, నువ్వు అలా డల్గా ఉండటం మాకు ఇష్టం లేదు, నీ కోవిడ్ వచ్చినప్పుడు ఎందుకు అక్కడ మా దగ్గరికి రా అని చెప్పి వాళ్ళే పిలిచి నాకు అన్ని రకాలుగా నన్ను ఆదుకుని నన్ను ఒక మనిషిగా నిలబెట్టిన వ్యక్తి ఎవరంటే నాగేంద్రబాబు, భీష్ముడు.
అవును.
సో అలాగా ట్రావెల్ అయ్యేటప్పుడు 2024లో నేను ఒంగోలు ఒక పని మీద వెళ్ళాను అమ్మవారి గుడికి. ఇమ్మీడియట్గా రేపు పవన్ కళ్యాణ్ గారు రమ్మంటున్నారండి అన్నారు. ఎవరు మాట్లాడుతున్నాడో తెలియదు. ఒంగోలు నుంచి రేపెందుకు నైటే కొట్టేద్దాం పదండి అని వెళ్ళిపోయాం. అక్కడే ఉండి పొద్దున్న ఆయన రాగానే కండవ ఆయన ఒక గంట మాట్లాడాడు. ఇప్పుడు మీరు నేను ఎలా కూర్చున్నాం అలా మాట్లాడాడు.
అబ్బా,
ఎవ్వరూ లేరు రూమ్లో, మీ ఇద్దరమే. మీ సిద్ధాంతాలు నచ్చినాయండి. 25 కేజీలు బియ్యం కోసం కదా మనం అరువులు దాచడం, 25 ఏళ్ళు మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం పాటుపడాలి. ఈ ఏంటి ఇది, ఈ యుద్ధంలో నేను ఆహుతైపోవచ్చు, నా ప్రాణాలను కూడా నేను పణంగా పెట్టి పోరాడుతున్నాను ప్రజల పక్షాన.
అవును, ఆయన స్టేజ్ మీదే చెప్పారు కదా డైరెక్ట్ గా.
అది ప్రజల్లో మీ చేతుల్లో ఉంది ఆయుధం, మీరు దాన్ని తీసుకెళ్ళాలి. ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారే చెప్తారు, మీలో కూడా రావాలి ఆ తెగింపు అనే మాటలు నన్ను బాగా ఇన్స్పైర్ చేసినాయండి. ఒక కాఫీ తెప్పించారు, తాగాం. మీరేమన్నా ఆశిస్తున్నారా అని అడిగాడు. నాకేం ఆశించట్లేదండి, నాకు భోజనం కావాలనుకున్నప్పుడు నేను పళ్ళెం పట్టుకుని మీ దగ్గరికి వస్తాను, నాకు అన్నం పెట్టరా అని అడిగాను నేను. అదేంటి అలాగన్నారు. అదే ఈ ఎన్నికలు నాకు అద్భుతమైన పోరాటం, నాకు ఒక ఇది గవర్నమెంట్కి, అధికార పార్టీకి. ఓ దుర్మార్గుడి మీద మనం చేసే యుద్ధం, దాంట్లో నేను విజయం సాధించానంటే మీ జీవితంలో మీరు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉన్నాడు, అతను జన సైనికుడుగా ఉన్నాడు, రేపు పొద్దున్న రిటైర్మెంట్లో లైఫ్లో కూడా అద్భుతం మహానుభావుడు అని దండం పెట్టుకున్న రోజు వస్తుంది మీకు అన్నాడు. నేను అలాగే బయటకు వచ్చాం, కండువా వేసుకున్నాం, అక్కడి నుంచి
జనసేన, జై జనసేన
కొట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ చేసాం. బన్నీవాసు గారు ఆధ్వర్యంలో జరిగింది. అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి. నేను విలేజ్లో ఒక 10 సెంట్లు ఉన్నవాడు కూడా పరిగెట్టుకెళ్ళి ఓట్లు వేస్తారు. అందుకే మీకు రాత్రి 2-3 అయింది.
అవును అవును, పోలింగ్ లేట్ అయింది,
ల్యాండ్ పట్టుకుపోతాడేమో అని. మొన్న ఇలాగే ఉంటారు కదా చాలామంది, ఈ ఇంటర్వ్యూని హైలైట్ చేయడానికి చెప్పేస్తాను రా నేను నాగేంద్ర గారికి, నాకు బాగా ఆయన వెల్విషరు, బాగా వ్యూస్ వెళ్తాయి. వాడు రాసుకుంటున్నాడు ఒక పాట, జనసైనికుడు, పిఠాపురంలో ఉంటాడు. ఈ చేతితోటే పథకాలు పెట్టాను, rangastalam లో పాట, ఈ చేతితోటే పథకాలు పెట్టాను, ఈ చేతితోటే డబ్బులు పంచాను, ఈ చేతితోటే బటన్లు నొక్కాను, ఈ చేతితోటే రాష్ట్రాన్ని దోచాను, ఇన్ని చేసిన నాకు 11 ఇస్తారా, ఓరయ్యో నాయ్యా, ఓరయ్యో నాయ్యా. ఇది పాడే ఆ చిన్న కన్క్లూజన్ కూడా చెప్పావా అని అన్నాను. ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్యా, ముందే దీని మీద శ్రద్ధ పెట్టుంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈ 11 వచ్చేవి కావు. అందుకని చెప్పి నేను ఇది బాగా ముందుకు తీసుకెళ్తాను అది పాట అనేది. అంటే మీటింగుల్లో ఉత్తేజపరచడానికి కార్యకర్తల కోసం పెడతాను. ఒరే నువ్వు వెళ్తున్నావు కదా ఇంటర్వ్యూకి.
కాదు, మీరు పాడడం 11 వచ్చాయంటారేంటి? మీరు నిన్న ఫంక్షన్ లో కూడా, laila ఫంక్షన్ లో కూడా
అది ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.